హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు మరొక వీడియో ద్వారా మరొక ముఖ్య వాస్తుకు సంబంధించిన విషయం గురించి తెలుసుకుందాం. మనం ఇంతకుముందే అనేక వీడియోల ద్వారా వాస్తుకు సంబంధించిన విషయాలు తెలుసుకోవడం జరిగింది. మనం ఈరోజు ముఖ్యంగా వీధి చూపు రోడ్లు ఏవి అనేది తెలుసుకుందాం. అంటే మన ఇంటికి ఎటువైపులా ఉండే రోడ్లను వీధి చూపు రోడ్లు అంటారు అనే విషయం గురించి తెలుసుకుందాం. మనం కొన్ని వీడియోల ద్వారా ఇంతకుముందే వీధి చూపు మరియు వీధి పోటుకు సంబంధించిన విషయాల గురించి కూడా తెలుసుకుందాం తెలుసుకున్నాం. ఈరోజు మనం మన ఇంటికి ఏ వై ఏ ఏ వైపు ఉండే రోడ్లు వీధి చూపు రోడ్లు అంటారో ఈ యొక్క వీడియోల ద్వారా ఈ యొక్క వీడియో ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా మనం ఈ వీడియోలో అసలు ఎన్ని వీధి చూపు రోడ్లు ఉంటాయో మరియు అవి ఏ వైపులా ఉండే రోడ్లను మనం వీధి చూపు రోడ్లు అంటారో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ విషయాన్ని మనం ఈ వీడియోలో పటం ద్వారా అంటే మ్యాప్ ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క వీధి చూపు రోడ్లు అనేది నాలుగు వైపుల్లో ఉండడం జరుగుతుంది. ముఖ్యంగా ఉత్తర ఈశాన్యం వైపు ఉండే రోడ్డు అంటే మన ఇంటికి ఉత్తర ఈశాన్యం వైపు కనుక రోడ్డు వస్తే అది వీధి చూపు రోడ్డు అనే భావించాలి. అదేవిధంగా తూర్పు ఈశాన్యం వైపు ఉండే రోడ్డు కూడా వీధి చూపు రోడ్డు అని చెప్పవచ్చు. అదేవిధంగా దక్షిణ ఆగ్నేయం వైపు ఉండే రోడ్డు కూడా వీధి చూపు రోడ్డు అని చెప్పవచ్చు. అదేవిధంగా మరొకటి పడమర వాయవ్యం వైపు వైపు ఉండే రోడ్డు కూడా వీధి చూపు రోడ్డు అని చెప్పుకోవచ్చు. ఇలా ఈ యొక్క వీధి చూపు రోడ్ల వలన మనకు కానీ మన ఇంటికి కానీ మన ఇంట్లో ఉన్న వాళ్ళ కానీ ఎలాంటి సమస్యలు అయితే రావు అని మనం చెప్పుకోవచ్చు. మరొక వీడియో ద్వారా మరొక ముఖ్య విషయం గురించి అంటే వీధిపోటు రోడ్ల గురించి మరొక వీడియో ద్వారా తెలుసుకుందాం. ఓకే.